రాజ్గా ఉన్న వీళ్ళు ఆంకితనాయుడు అండ్ రాజ్ దగ్గుబాటిగా మారడానికి కారణం ఏముందో అది జనాలకి ఇంకా తెలియలేదు. బట్ ఒకళ్ళు మించి ఒకళ్ళు ఒక గంట గంట గ్యాప్ కాదు కూడా సేమ్ వన్ అవర్కే ఇద్దరు ఒకేసారి టైంకి వీడియో అప్లోడ్ చేయడం అండ్ సేమ్ డ్రెస్సెస్. ఈయనేమో మీ ఇద్దరు ఎందుకు విడిపోవడానికి కారణం ఏం చెప్తుంటే, నేను పెళ్లి చేసుకుపోయే రిసార్ట్ ఇది, సో నేను చేసు ఇక్కడ హల్దీ, ఇక్కడ మెహందీ, ఇక్కడ సంగీత్, సో ఇలా ఇది నా పెళ్లి స్టేజ్, ఇలా అన్ని జాన్ చూపిస్తుంటే మేము విడిపోవడానికి మేము విడిపోవడానికి కారణాలు ఇవన్నీ ఒక నోట్ బుక్కే రాసుకొని ఇరవై నిమిషాల వీడియో అంటే ఆ వీడియో ఎలా ఉంటుందని జనాలు పిచ్చిగా ఈగగా వెయిట్ చేస్తున్నారు. ఈమెమో నా పెళ్ళి ఇలా చేసుకుంటున్నాను, ఇక్కడ స్టేజ్ ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నాను, నా లైఫ్లో ఇది the best event అని ఏమంటుంది. ఈయనేమో నా లైఫ్ ఏం జరిగింది, ఈ రెండు సంవత్సరాలు నేను నేను అనుభవించిన నరకం ఏంటో అనేది నేను చెప్తానని ఈయనేమో part one, part two, part three లాగా పెట్టుకొని ఏం చేస్తుంది. అది ఒకళ్ళని మించి ఒకళ్ళు వీడియో చేస్తే జనాలుగా ఎందుకు ఇంకా ఈ మధ్యన ఏమి ట్రెండింగ్ వీడియోలు కానీ ట్రెండింగ్ న్యూస్ ఏం లేదు కదా, అందుకని ఇప్పుడు వీళ్ళదే ట్రెండ్ అయిపోయింది. ఎక్కడ చూడండి అంకిత రాజే తప్ప వేరే పదమే వినపడట్లేదు. సో వాళ్ళు రిలీజ్ చేసిన timing same timing same dressing కొంచెం మినిమం మ్యాచింగ్ ఉందన్నమాట. సో ఇవన్నీ మనం చూద్దాం. అండ్ ఒకళ్ళు మించి ఒకళ్ళు పోటాపోటీగా వీడియోలు పోస్ట్ చేయడం కానీ, అండ్ ఆయన కూడా అంటున్నాడు నేను ఎవరితో పోటీగా ఏం చేయలేదు అంటున్నా, కానీ పోటాపోటీగా ఉంది. ఇద్దరు సేమ్ టైమింగ్ వీడియో రిలీజ్ చేయడం కానీ అండ్ డ్రెస్సింగ్ కానీ తీసుకున్న మ్యాటర్ కూడా ఒకేలాగా ఉండడం, ఈయన పొడిగించుకుంటా ఆమె నేను తర చూపిస్తాను చివర్లో చూపిస్తాను ఈమె, మరి వీళ్ళిద్దరి మధ్య చాలా పోటీగా ఉంది. అండ్ చూస్తుంటే వీడియోస్ కూడా అలానే ఉందన్నమాట. సో we ఉంది కూడా వన్ ఫోర్ అలా వస్తుంది కదా, ఆయన కూడా అంతే అనమాట. సేమ్ ఛానల్ కొద్దిగా అటు ఇటుగా మార్చుకుంటూ, కానీ ఇద్దరు ఒకే ఒక ఇన్ని రోజులు బయటపడలేదు కానీ ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు వీడియోస్ చేసుకుంటా, ఒకళ్ళ మీద ఇంకొకరు రీల్స్ చేసుకుంటా, సో ఇలా కొనసాగుతుంది. కానీ చూస్తే జనాలేమో పిచ్చిగా చూస్తున్నారు అనమాట. అసలు ఏమైతే నెక్స్ట్ టైం జరుగుతుంది ఏంటి, ఒక క్రిమినల్ స్టోరీ లాగా వీళ్ళ లవ్ వీళ్ళిద్దరి మధ్య విడిపోవడానికి కారణం ఏంటి, అసలు ఎవరు ఎవరిని చేసుకుంటుంది, అసలు ఈయన ఏం చెప్పబోతుంది అనేది ఇక్కడ మ్యాటర్. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా జనాలకి ఇంకా బాహుబలి బాహుబలి టూ కన్నా కొంచెం డేంజర్గానే ఉంటుంది అనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ టైం పోస్ట్ చేస్తారు ఏంటనేది. ఈ వీడియో అయితే ఇంకతో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కన్సల్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.